Hello everyone, welcome to Chinnammi Zone. Today my mother made this recipe for my lunch box. I really hope you like it. Please like, share and subscribe. కడాయిలోకి mummy two spoons oil తీసుకుంది, జీలకర్ర వేసింది, క్యారెట్స్ వేసి సాటే చేసింది, నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా వేసింది. ఈ రెండింటిని సాటే చేసింది. White pepper powder, chilli powder, turmeric, salt, garam masala వేసి మిక్స్ చేసింది. బాయిల్డ్ అలసందలు వేసి మళ్ళీ మిక్స్ చేసింది. మధ్యలో మమ్మీ టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసింది. జింజర్ గార్లిక్ పేస్ట్ మమ్మీ మర్చిపోయింది, సో మళ్ళీ యాడ్ చేసింది. గ్యాప్లో మమ్మీ రైస్కి chilli powder, turmeric powder and salt add చేసింది. వెజ్జీస్కి మ్యారినేటెడ్ రైస్ యాడ్ చేసింది. లాస్ట్లో కొరియాండర్ మిక్స్ చేసింది. Here it is the recipe. I like it a lot. నేను ఈ రెసిపీ కారబూందీతో తినేసా. It was very yummy. I like it. If you like this video, please like, share and subscribe. Thank you. Bye bye.